అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం. నేను మీ గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య. హైదరాబాద్ మరియు నిజామాబాద్లో మన బ్రాంచెస్ ఉన్నాయి. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన టాపిక్ సమస్య ఊబకాయం. ఊబకాయం అంటే obesity. అసలు ఈ ఊబకాయానికి లక్షణాలు ఏంటి అనేసి చూద్దాం మనం. అధికంగా బరువుగా ఉండడము, తర్వాత విపరీతమైనటువంటి గాలి పీల్చుకోవాలని అన్నప్పుడల్లా కూడా పీల్చుకోలేకుండా విపరీతంగా హెవీగా పీల్చుకుంటూ ఉంటారు. తర్వాత వీరు సోషల్ లైఫ్ లోపల చాలా దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇటువంటి లక్షణాలు కనిపించిన వాళ్ళను మనము ఊబకాయాలుగా మనం అనుకుంటాము. మరి దీనికి వచ్చే కారణాలు ఏంటి? కారణాల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది అనేసి అంటే, నిత్య జీవితం లోపల మనం ఏం తింటున్నాము, ఎలా తింటున్నాము, నిద్ర ఎలా పోతున్నాము, వీటిపైన మనము దృష్టి సారించాల్సి వస్తుంది. ఎప్పుడైతే తినే ఆహార పదార్థాలను కంట్రోల్ చేసుకోవడము, మళ్ళీ మా ప్రొద్దున సమయంలో మనం ఎప్పుడు లేస్తున్నాం అన్న దాని మీద మనము కొంచెము నిశ్చితంగా ఆలోచించాల్సి వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ప్రొద్దున బ్రహ్మముహూర్తంలో ఎవరైతే లేవరో వారి యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది హండ్రెడ్ పర్సెంట్ పాడైపోతూ ఉంటుంది. ఇది నేను చెప్పింది కాదు, ఇది చరక సంహిత లోపల మరియు మహ మహర్షి వాగ్భటాచార్యులు రాసిన ఈ యొక్క అష్టాంగ హృదయం లోపల క్లియర్గా ఇచ్చారు. ఏం చెప్పారు అనేసి అంటే, ఎవరైతే ప్రొద్దున బ్రహ్మముహూర్తంలో లేచి కాలకృత్యాలు ఎవరైతే తీర్చుకోలేరో, సూర్యోదయానికి ముందుగా ఎవరైతే లేవలేరో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా రోగగ్రస్తులు అవుతారనేసి ఇచ్చారు. మరి దీనికి ఒకసారి డీటెయిల్గా మనం చూసుకుంటే, ఎప్పుడైతే సూర్యరశ్మి శరీరానికి పొద్దున పూట తగలదో వారికి శరీరంకి ఈ యొక్క సూర్యుడి నుంచి వచ్చే తేజస్సు అనేది దొరకదు. ఇకొచ్చేసి పొద్దున సమయాల లోపల కాలకృత్యాలు సరిగ్గా క్లీన్ చేసుకోకపోవడం వల్ల ఏం జరుగుతుంది అనేసి అంటే, శరీరము విపరీతమైన మార్పులకు లోనవుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, శరీరం లోపల ఆ కొవ్వు డిపాజిట్ అవ్వడానికి కారణం ఏంటి? ఎప్పుడైతే మనము ఆహారం భుజిస్తామో ఆ భుజించేటప్పుడు మన యొక్క లాలాజలము ఆ యొక్క భోజనం చేసే ఆ పదార్థము సమపాలలో వెళ్ళి కరెక్ట్గా డైజెస్ట్ చేయగలిగితే శరీరానికి కావాల్సినంత శక్తి అందుతుంది. మరి ఇక్కడ ఏం జరుగుతున్నది ఇక్కడ ఏం జరుగుతుంది అనేసి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ తింటున్న ఆహారంతో పాటు విపరీతంగా చాలామంది చల్లటి నీరు కానీ కూల్ డ్రింక్స్ కానీ తాగేస్తారు. అలా తినడం వల్ల ఏం జరుగుతుంది అనేసి అంటే అప్పుడు శరీరం లోపల తినే ఆహారము అరగదు. అరగకపోవడం వల్ల ఇక్కడ ఏమవుతుంది, కుళ్ళిపోతుంది. అయితే ఆహారము కుళ్ళడం వల్ల శరీరం లోపల ఎల్డిఎల్ శాతం పెరిగిపోతుంది. ఆ ఎల్డిఎల్ అనేది ఏం చేస్తుంది అనేసి అంటే ఖాళీ ప్లేస్లో పోయి కూర్చుంటుంది. మరి ఖాళీ ప్లేస్లో ఎక్కడ ఉంటుంది? చేతుల కింద, పిరుదుల పైన, జాంగ పైన, తర్వాత చేసి పొట్ట, పొట్ట యొక్క సైడ్ టైర్స్గా పెరిగిపోవడము, ఇలా మీరు వివిధ రకాల శరీరంలో ఉన్న భాగాలు విపరీతంగా ఈ యొక్క కొవ్వు డిపాజిట్ అవ్వడం వల్ల ఒళ్ళు అమాంతంగా పెరిగిపోతూ ఉంటుంది. మరి కొంతమంది లోపల బరువు తక్కువ ఉన్నా కానీ ఒళ్ళు ఎక్కువ కనిపిస్తుంది. అలాంటి వాళ్ళ లోపల వాత ప్లస్ ఈ యొక్క నీటి శాతంతో ఈ దోషం ఉండడం వల్ల జరుగుతుంది అన్నట్టు. ఇలాంటి వ్యక్తులు ఏం చేయాలి, తగ్గాలంటే ఏం చేయాలి అనేసి అంటే ఫస్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే గృహ చికిత్సలు చూసుకోవాలి. గృహ చికిత్సల లోపల ఏముంటుంది అనేసి అంటే సమయానికి మీరు మోషన్ పోవడానికి ప్రయత్నించాలి. సమయానికి మోషన్ ఎలా పోతారు మీరు అనేసి అంటే త్రిపుల చూర్ణము, లేదు అనేసి అంటే పాలలో నెయ్యి తీసుకోవడము. ఇది ఎలా తీసుకోవాలంటే చెప్తాను ఒకసారి. ఫస్ట్ త్రిపుల చూర్ణం ఎలా ఉంటుందంటే ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ, వీటిని three is to two is to one ratio లోపల మీరు కరెక్ట్గా పౌడర్ చేసుకొని రాత్రి రెండు చెంచాలు, పొద్దున రెండు చెంచాలు ఒక గో గోరువెచ్చటి నీరు లోపల కలుపుకొని తాగితే కడుపు అనేది క్లీన్ అవుతుంది. ఇది కూడా చేసుకోలేని వారు ఏం చేయొచ్చు, దేశవాళీ ఆవు పాలు ఒక గ్లాసుడు తీసుకొని దాని లోపల ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా మరిగనివ్వండి. మరగనిచ్చిన తర్వాత దాన్ని దించేసిన తర్వాత దాని లోపల రెండు నుంచి మూడు చెంచాలు దేశవాళీ ఆవు నెయ్యి పోయండి. అలా పోసిన తర్వాత దాన్ని సిప్ సిప్ చేసుకుంటూ నిలబడి తాగుతూ ఉండాలి. ఇలా చేసినా కానీ మీ యొక్క కడుపుకు సంబంధించిన సమస్య అనేది క్లీన్ అయిపోతుంది. దానివల్ల ఏం జరుగుతుంది ఇక్కడ, మీరు ఒకవేళ ఉబకాయులు ఉంటే బరువు తగ్గిపోతారు. ఒకవేళ మీరు బరువు లేరు అయినా నేను తీసుకుంటున్నాను అనేసి అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ మీకు శరీరం అనేది బ్యాలెన్స్ స్థితిలో ఉంటుంది. ఈ విధంగా మీరు చేసుకుంటూ వెళ్ళినా కానీ శరీరాన్ని మీరు సమస్థితిలో తీసుకొని రావచ్చు. ఇక వచ్చేసి ట్రీట్మెంట్. ఇలా ఎక్కువ బాధపడేవారు ఇవి చేసినా కానీ తగ్గుతలేరు అనేసి అంటే గవ్యసిద్ధులు అంటే నాలాంటి వాళ్ళు డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరకు వచ్చేసి మీరు నాడి చికిత్స చేయించుకొని మీకు వాత పిత్త కఫ దోషాల లోపల ఏ దోషం ఎక్కువ ఉందో చూసుకొని దానికి తగ్గట్టుగా మీరు ట్రీట్మెంట్ చేసుకోవాలి. అయితే ఇలాంటి వ్యక్తుల లోపల ఏం జరుగుతుంది అనేసి అంటే చాలామందికి శరీరం లోపల బాగా ఒళ్ళు నొప్పులు ఇలా వస్తూ ఉంటాయి. మరి వీళ్ళు అధికంగా భోజన ప్రియులు ఉంటారు. అయితే భోజన ప్రియులు ఏం చేస్తున్నారు అనేసి అంటే ఇన్స్టెంట్ ఫుడ్కి బాగా లోనవుతున్నారు. ఆ ఇన్స్టెంట్ ఫుడ్ తినడం వల్ల కూడా ఒళ్ళు వచ్చేస్తూ ఉంటుంది. దాని లోపల మాంసమే కావచ్చు, పనీరే కావచ్చు, ఇతర ఇతర పదార్థాలు, దానివల్ల ఊబకాయం పెరిగిపోతుంది. ఇదే ట్రెండ్ పెద్దవాళ్ళనే కాకుండా చిన్న వాళ్ళలో కనిపిస్తున్నది. మరి వీళ్ళకి ఎందుకు కనిపిస్తున్నది? పెద్దవాళ్ళనే ఉండాలి కదా, వారు చేయలేరు కదా, పెద్దవాళ్ళు కంట్రోల్ చేస్తారు కదా అంటే లేదు. టీవీలో కనిపించే బహు ముచ్చటైన యాడ్స్ చూసి పిల్లలు బాగా అట్రాక్ట్ అవుతారు. ఎప్పుడైతే అధికంగా స్వీట్ తీసుకోవడము, అధికంగా ఉప్పు, ఈ రెండు పదార్థాలు అధికం అవ్వడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే మనకు ఇక్కడ శరీరం అనేది విపరీతంగా అసాధారణ స్థితి లోపల మనకు పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడు మనం చేయాల్సింది ఏంది అని అంటే ఉప్పు పైన మరియు తీపి పైన కంట్రోల్ చేయాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు ఏంది అనేసి అంటే వాడికి తినబుద్ధి కాకున్నా కానీ వాడి నోట్లో కుక్కి కుక్కి మరీ మనం భోజనం పెడుతున్నాం. అది పెట్టడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే పిల్లల లోపల ఊబకాయం విపరీతంగా పెరిగిపోతుంది. మరి చదువుకునేటప్పుడు ఏ ఫుడ్ పెట్టాలి, చదువుకున్న తర్వాత ఏం ఫుడ్ పెట్టాలి అనేది మనం చూసుకోవాలి. పిల్లల లోపల చదువు ఎప్పుడైతే చదువుకుంటున్నారో అప్పుడు స్వీట్కి సంబంధించిన పదార్థాలు, ప్రోటీన్ బేస్ పదార్థాలు ఇవి ఇవ్వకూడదు. అలా ఇచ్చిండ్రు అనేసి అంటే పిల్లలు సరిగా చదవలేకపోతూ ఉంటారు, నిద్ర వస్తూ ఉంటుంది, కళ్ళు మూస్తూ ఉంటారు వారికి. మరి యాక్టివేట్ అయ్యే పదార్థాలు ఏంటి మనకు అనేసి అంటే ఏవైనా సరే లిక్విడ్ పదార్థాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఈ విధంగా మీరు కంటిన్యూస్గా చేయగలిగితే శరీరం అనేది బ్యాలెన్స్ చేయగలుగుతారు. అండ్ నోటి ఉమ్మును వృధాగా పంపించకండి. మరి ఇది ఎక్కడ కనిపిస్తుంది అనేసి అంటే గుట్కాలు తినే వాళ్ళ దాని లోపల ఇది అధికంగా కనిపిస్తుంది. ఎందుకు అనేసి అంటే వీరు ఏం చేస్తారు, గుట్కా తింటారు, ఉమ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే లాలాజలం సరిగ్గా మీ శరీరంలో జీర్ణాశయంకి వెళ్ళదో అప్పటిదాకా మీ డైజెషన్ అనేది ప్రాపర్లీ కానే కాదు. సో అందుకోసం మీరు అందరు చేయాల్సింది ఏంది అనేసి అంటే మీ యొక్క ఉమ్మును కాపాడుకోవాలి, ప్రాపర్లీ తినాలి, ప్రాపర్లీ ఎప్పుడు లేవాలి, ఎప్పుడు పండుకోవాలి అనే విధానం మీకు తెలుస్తూ ఉండాలి. ఈ విధంగా చేసుకుంటూ చరక సంహితలో మరియు మహర్షి వాగ్భటాచార్యులు రాసిన ఈ యొక్క అష్టాంగ హృదయం, అష్టాంగ సంగ్రహ లోపల రాసిన ఏవైతే సూత్రాలు ఉన్నాయో ఆ సూత్రధరణి మీరు కంటిన్యూ చేసుకోవాలి. ఇదేం తెలియదండి, మాకేం తెలియదు అని అన్నారు అనుకోండి, నా నా వీడియోలు కానివ్వండి, ఏవైనా డాక్టర్ డాక్టర్కి సంబంధించిన దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించి మీ యొక్క భోజన పద్ధతులను డిస్కస్ చేసి ఎలా మీరు ఒక రూపురేఖ తయారు చేసుకోవాలన్నది చేసుకొని మీరు మీ యొక్క శరీరాన్ని అద్భుతమైన అంగసౌష్ఠవాన్ని చేసుకుంటారని అనుకుంటున్నాను. అండ్ దాంతోపాటు ఎక్సర్సైజ్, యోగా చేయడం మరవద్దు. సో ఈ రోజుకింతే. మీ యొక్క డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య. ఓం నమస్తే జీ.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.